సో ఇప్పటి నుంచి ఈ ఈ ఛానల్ అయితే రన్ చేయను. ఇదే టైటిల్ మీద ఇంకో నేను ఛానల్ పెట్టా, దాంట్లోనే రన్ అవుతుంటాయి వీడియోస్ అన్నీ కూడా. సో ఈ ఛానల్లో ఎలా అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ ఛానల్ కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే. అందుకని లైవ్ అందులో షార్ట్ వీడియో తీయడం ఎందుకని చెప్పేసి లైవ్కి వచ్చి అయితే నేను చెప్తున్నాను. ఈ ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేయను. సో ఇదే టైటిల్ మీద వేరే ఛానల్ పెట్టా కాబట్టి నేను దాంట్లోనే అప్లోడ్ చేస్తుంటాను. అందరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ అయితే ఇలా అందరూ ఆదరించి నన్ను సపోర్ట్ చేశారో ఆ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేశారని కోరుకుంటున్నాను. హాయ్ అండి, ఎవరో చూస్తున్నారు, మెసేజ్ పెట్టండి. ఇంకో ఛానల్ పెట్టాను, MamathaSMC vlogs అని పెట్టాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు కూడా. ఎందుకంటే రెండు ఛానల్ని అయితే రన్ చేయలేను, అందుకని కొత్త మొబైల్ తీసుకున్నా కాబట్టి నేను ఐడీస్ కూడా అన్నీ చేంజ్ చేసా కాబట్టి అన్నీ చే సబ్స్క్రైబర్లు అన్నీ కూడా పోయాయి. అందుకని నేను ఒక వీడియో తీద్దామని చెప్పేసి ఈ పాత ఛానల్ అయితే నేను లైవ్ చేస్తున్నాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. లైక్ కొట్టండి, లైక్ చేయండి. గాయత్రి హాయ్ హాయ్. ఈ ఛానల్ ఇప్పటి నుంచి రాదు, సేమ్ టైటిల్ ఇంకో ఛానల్, అందుకని లైవ్కి వచ్చి చెప్తున్నా అనమాట. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి. చూస్తున్నారు, ఎవరు త్రీ మెంబర్స్ చూస్తున్నారు. హాయ్ అండి అందరికీ కూడా.
Sudharani hi మే హాయ్ సిస్టర్. హాయ్ అండి. Okay okay thank you thank you sister. ఏం లేదు సిస్టర్, నేను ఇంకో ఛానల్ పెట్టాను. నేను అది సబ్స్క్రైబ్ చేసుకోండి అని లైవ్కి వచ్చి చెప్తున్నాను. మమతా ఎస్ఎంసి వ్లాగ్స్ అని ఉంటుంది, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఈ ఛానల్లో హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో అందులో కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని లైవ్ చేస్తున్నాను. ఈ ఛానల్ కాదు సిస్టర్, ఇంకో ఛానల్ ఉంటుంది. ఇది పాత ఛానల్, సేమ్ టైటిల్, దానికి కొత్త ఛానల్ పెట్టాను అనమాట. అది లైవ్ చేయడానికి రాదు కదా ఫస్ట్ కాబట్టి. Subscribe thank you thank you sister. ఎక్కడి నుంచి సిస్టర్ లైవ్? ఎక్కడి నుంచి మీరు? మీది ఛానల్ ఉందా? సో అందరికి కూడా అదే చెప్తున్నాను. Hi madam. Hi అండి. మామ్స్ కిచెనా? హాయ్ హాయ్ అండి. Face super. Thank you thank you అండి. తిన్ తిన్నానండి. ఎక్కడి నుంచి మీరు? Thank you thank you thank you అండి. లేదండి, వేరే ఛానల్ పెట్టాను కొత్తగా, మమతా ఎస్ఎంసి వ్లాగ్స్ అని పెట్టాను. అది సబ్స్క్రైబ్ చేసుకోవాలని లైవ్ అయితే చెప్తున్నాను. హైదరాబాద్, ఓకే ఓకే అండి. తిన్నారండి?
వర్షం పడుతుందండి హైదరాబాద్లో అక్కడ. మాకైతే ఇక్కడ చాలా వర్షం పడుతుంది. బాగా మాట్లాడుతున్నారు. <laughs> Thank you, thank you అండి. నేను ఫస్ట్ టైం అండి, అంటే ఛానల్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా టూ టైమ్స్ చేశాను లైవ్. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. నేను వేరే మొబైల్ తీసుకున్నాను, అది మళ్ళీ కొత్త పెట్టా ఛానల్ అనమాట. అందుకని ఇందులో ఉన్న సబ్స్క్రైబర్లందరూ కూడా మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం కోసం నేను లైవ్ పెట్టాను. ఓకే, thank you అండి. తిన్నాము. వర్షం పడుతుంది ఇక్కడ మాకు, ఫుల్ వర్షం పడుతుంది. సిగ్నల్ ప్రాబ్లం కూడా అవుతుంది. ఓ భయం లేదు లైవ్లో నీకు తోడు లైవ్లో ఎలా ఉంటారని. నిజంగా నేను ఫస్ట్ టైం అండి ఇంత ఇదిగా మాట్లాడము, అందరు కూడా లైవ్కి రావడము. చేసా ఆ లైవ్ ఇంతకుముందు కూడా చేశాను కానీ చాలా తక్కువ మెసేజ్ పెట్టేవాళ్ళు. నేను అంటే అవుటర్స్ కూడా ఎక్కువ పెట్టేవాళ్ళు కాదులే కానీ. మాకు నైట్ వర్షం ఉంది మేడం. ఓకే ఓకే, అవును అండి, ఇంకా త్రీ డేస్ వర్షం ఉందని అంటున్నారు న్యూస్లో కూడా. అవునండి, టైం పడుతుంది నిజమే, భయం అనిపిస్తుంది స్టార్టింగ్ మాత్రము. అలవాటు అయ్యే వాళ్ళకైతే ఇదైతే కానీ ఫస్ట్ టైం కదా కొంచెం భయమే అనిపిస్తుంటుంది. సో మీ అందరు కూడా సపోర్ట్ చేస్తుంటే ఖచ్చితంగా అండి ధైర్యంగానే మాట్లాడగలుగుతాము. ఏమండి సేమ్ చ కనబడుతుందా అండి? సేమ్ ఛానల్ ఇట్లా మీకు ఉల్టా కనబడుతుందేమో. సేమ్ MamathaSMC vlogs అని ఉంటుందండి.
శ్యామ్ హాయ్ అండి. హాయ్ అమ్మ అంట. ఓకే, హాయ్. ఎక్కడి నుంచి అండి? శ్యామ్ భారత్ బాగున్నారా? Welcome to live. నీలాంటి మంచి లేడీ ఎక్కడ చూడలేదు మేడం. ఓ ఏముందండి? నో క్లారిటీ మేడం. దేనికి? ఛానల్ పెట్టారండి మీరు కొత్తగా? ఆల్రెడీ ఉందా? ఏమన్నా ఛానల్ ఉందా? ఓకే అండి, నేను ఫైవ్ మినిట్స్ అయితే నేను లైవ్ తీసేస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అని అనడం కోసమే నేను లైవ్ పెట్టాను. నేను కొత్త ఛానల్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్లు అయినాక కంపల్సరీ ఆ దాంట్లో లైవ్ చేస్తాను. ఇంక ఈ ఛానల్ అయితే రన్ చేయలేను. Promise madam your thank you thank you. చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఈ మొబైల్ అయితే లైవ్ చేయను. వేరే మొబైల్ తీసుకున్నా సేమ్ టైటిల్ నేను MamathaSMC vlogs అని పెట్టాను. దానిలో ఇప్పుడు కొత్తగా కాబట్టి ఒక సిక్స్ నెంబర్స్ వచ్చారు. ఇంకా ఫిఫ్టీ నెంబర్స్ అయిన తర్వాతనే కదండి లైవ్ చేయడానికి వస్తుంది. కాబట్టి నేను ఫిఫ్టీ నెంబర్స్ అయినాక ఆ ఛానల్లో లైవ్ చేస్తాను. ఈ ఛానల్ నేను రన్ చేయను కాబట్టి నేను చెప్దామని చెప్పేసి అయితే లైవ్కి వచ్చాను. నాకు ఛానల్ ఉంది మేడం. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటానండి నేను కూడా. మాకు కూడా సపోర్ట్ చేయండి మీరు. శివరాజ్ హాయ్ అండి. హాయ్ అండి శివ, ఎక్కడి నుంచి? Thank you thank you అండి.
ఓకే అండి, బాయ్. లైవ్ తీసేస్తున్నాను నేను. MamathaSMC vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. Thank you లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా. బాయ్.